Hi అండి, welcome to Sirikitchenvlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఎంతో ఆరోగ్యానికి యూజ్ అయ్యే అండ్ ఆంధ్ర స్పెషల్ ఉసిరికాయ ఆవకాయ ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. ఇట్లా ఉసిరికాయల్ని పచ్చడి పెట్టుకోవడానికి మంచిగా 1 కేజీ ఉసిరికాయలు తీసుకుని నీట్గా కడిగేసుకున్నాం. ఒక 3-4 టైమ్స్ మంచిగా కడిగేసి ఇట్లా అసలు ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా ఎండలో పెట్టుకొని మంచి పొడి క్లాత్తో తుడిచిపెట్టుకున్నాం. మంచిగా ఇట్లాగా కడిగి ఆరబెట్టుకున్నాం కదా, దాన్ని మళ్ళీ పొడి క్లాత్తో తుడిచేసి ఇట్లా ఘాట్లు పెట్టుకుందాం. ఇట్లాగే మొత్తం పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మంచిగా సిమ్లో రోస్ట్ చేసుకుందాం. పౌడర్ కోసం చట్నీలో కలపడానికి ఇట్లా సిమ్లో వేయించుకోండి, లేదంటే అంత బాగా మాడిపోతాయి. అసలు మాడనివ్వద్దు, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా, చిటపట్లాడుతూ ఇట్లా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాగ మొత్తం నీట్గా ఘాట్లు పెట్టేసి పెట్టుకోండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయలు మొత్తం ఇట్లాగా తొక్కలు ఒలుచుకొని పెట్టుకోండి. తొక్కలు ఒలుచుకోకుండా కొంచెం ఇలా కచ్చాపచ్చ దంచైనా పెట్టుకోవచ్చు, కానీ ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు, అవి కూడా చల్లారిపోయి పొడి చేసి పెట్టుకోండి. ఈ పచ్చడికి ఎప్పుడైనా పల్లీ నూనె వాడండి, ఎందుకంటే పల్లీ నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే ఏ పికిల్స్ అయినా నిలువ పచ్చళ్ళు పాడవవు. సో నేను గ్రౌండ్ నట్ ఆయిల్ వాడుతున్నాను. స్టవ్ వెలిగించి ఇలాగ వెడల్పాటి బాండి పెట్టుకొని కేజీ ఉసిరికాయలు కదా, ఆల్మోస్ట్ ముప్పావు కేజీ కేజీ వరకు పడుతుందండి ఆయిల్. హాఫ్ ఉసిరికాయలు వేయించడం కోసం పెట్టుకున్నాను. కొంచెం హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్ మీద ఉసిరికాయలు మంచి ఎర్రగా ఏగేలాగా వేపుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాము. ఇట్లాగా మంచిగా ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు 1 by 1 అన్నీ వేసేసుకోండి నెమ్మదిగా. మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా ఎక్కువ కదపద్దండి, ఎక్కువ కదిపితే చిరిగిపోతాయి. ఆల్రెడీ ఘాట్లు పెట్టాం కదా, కొంచెం మెల్లిగా స్లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోండి.
చూసారు కదా, మంచిగా ఏగుతూ ఉన్నాయండి. ఇంకా రెడ్గా రావాలి. మంచిగా ఇట్లాగా లో ఫ్లేమ్ మీద కదపకుండా ఎక్కువ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకా గోల్డెన్ బ్రౌన్ వస్తే పచ్చడి పాడవకుండా చాలా రోజులు ఉంటుంది. చూసారుగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇంకా చాలండి, మనం కట్ చేసుకున్నాం కదా, చూసారుగా ఎలా విడిపోయిందో ఉసిరికాయ. చూసారా ఇట్లా విడిపోతుంది మంచిగా ఏగాక, ఇట్లా విడిపోతుంది చూసారా. మనం కట్ చేసి పెట్టుకుని ఇక తీసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నిల్వ పచ్చడి ఎప్పుడూ వేడిగా ఉండకూడదు, ఒక్క చుక్క కూడా తడిగా ఉండకూడదు. ఆయిల్ చల్లారడం కోసం నేను ఇదే ఆయిల్లో కలిపేస్తాను. ఆయిల్ చల్లారడం కోసం నేను ఉసిరికాయని సపరేట్గా పెట్టుకుంటున్నాను, లేదంటే ఇందులోనే ఉంచేసైనా సపరేట్గా చల్లార్చుకోవచ్చు. కేజీ ఉసిరికాయలకి ఆల్మోస్ట్ హాఫ్ కేజీ పైనే ఆయిల్ పడుతుంది, మీకు చెప్పాను కదా. అలాగే మనం ఒక ఇట్లాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా, ఇవి చల్లార్చుకుందాం. అన్నీ చల్లారిపోయింది కదా. ఇప్పుడు నేను కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను కదా, ఆ కేజీ ఉసిరికాయకి చెప్తున్నానండి కొలత. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాసు సాల్ట్ పడుతుంది, 2 గ్లాసు కారం. ఎప్పుడైనా కొలత అంతేనండి, ఒక గ్లాస్ కారం వేసుకుంటే కారం అనేది మనం తినేదాన్ని బట్టి, I mean ముక్కల గుజ్జు కావాల్సిన దాన్ని బట్టి వేసుకోవచ్చు. సాల్ట్ అయితే కంపల్సరీ ఒకటి, కారం 2 వేస్తే సాల్ట్ ఒకటి వేస్తాము. ఒక 1 2.5 కూడా వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసుకోవచ్చు. నేను 2.5కి ఒక సాల్ట్ వేసాను, సరిపోకపోతే తర్వాత వేసుకుంటాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ పసుపు. అట్లాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పొడి మొత్తం వేసేస్తున్నానండి. అట్లాగే ఇప్పుడు మెయిన్ చింతపండు గుజ్జు, నేను నా దగ్గర ఎప్పుడు ఇట్లా రెడీమేడ్గా ఉంటుందండి. చింతపండు మొత్తం ఉడకబెట్టేసి ఇట్లా ఆయిల్ కలిపి ఇట్లా రెడీమేడ్గా పెట్టుకుంటాము. పులిహోర కావాలన్నా అట్లా ఎప్పుడైనా రెడీమేడ్గా ఇట్లా కలిపేసుకుంటాను. మీకు ఇది లేదు అనుకుంటే మీరు చింతపండు ఒక యాపిల్ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. నానబెట్టి మెత్తగా ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా ఇలాగ మంచిగా పేస్ట్ చేసుకుంటే, లేదు అంటే నిమ్మకాయలతో అయినా కలుపుకోవచ్చు. దీంతోనే గుజ్జంతా వస్తుంది. ఒక 3 టేబుల్ స్పూన్ వరకే వేసాను నేను.
మనం ఇందాక ఒలిచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, అందులో కొన్ని తీసి ఇట్లా నేను విడిగా పెట్టాను, మిగతా అన్నీ కలిపేస్తున్నాను. ఈ తీసిన కొన్ని ఏం చేస్తామంటే ఇట్లా కచ్చా పిచ్చా కొంచెం స్మెల్ కోసం కచ్చా పిచ్చా దంచేసి కలిపేద్దాం. అంటే మరీ పేస్ట్లా కాకుండా, మరీ కాకుండా జస్ట్ ఫ్లేవర్ అంతా ఆ కారంకి పట్టడం కోసం మనం కొన్ని ఇలాగా దంచి వేసుకుందాం. ఇవి కూడా వేసేసుకుందాం. అదే మీ నిమ్మకాయ చింతపండు గుజ్జు మీ దగ్గర లేకపోతే అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. చింతపండు వద్దు మాకు నిమ్మకాయ కావాలనుకుంటే నిమ్మకాయలు ఒక 10 నిమ్మకాయల వరకు పడతాయండి. నిమ్మకాయలు వేసింది అంత ఎక్కువ రోజులు నిలువ ఉండదు అనేసి మా నాన్నమ్మ చెప్తుంది. సో నేను అందుకని చింతపండు గుజ్జుతోనే చేస్తున్నాను. ఇట్లా మొత్తం మంచిగా అన్నీ కలిపేలాగా బాగా కలుపుకోండి. కొంతమంది పోపు కూడా పెట్టుకుంటారు, ఎండుమిర్చి, కరివేపాకు, మళ్ళీ వెల్లుల్లిపాయలు పోపులు వేసి. నేనైతే పెట్టను, పోపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే 2 డేస్ తర్వాత ఇది చాలా బాగుంటుంది. ఆయిల్ ఎప్పుడు సఫిషియెంట్గా వేసుకోవాలండి, ఆయిల్ లేకపోతే పచ్చడి పాడైపోతుంది. ఆయిల్తోనే పచ్చడి అంతా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిసిపోయింది కదా, ఇప్పుడు ఉసిరికాయలు కూడా వేసేసుకుందాము. మంచిగా ఒక 2 డేస్ అయితే మంచిగా ఊరిపోయి లిక్విడ్ అంతా దగ్గరకు వచ్చేసి పచ్చడి చాలా బాగుంటుందండి. మంచిగా కొంచెం బాగా చల్లారాలి, కొంచెం కూడా వేడి లేకోకుండా. ఇట్లాగా చల్లారిపోయిన తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత మంచి ఎయిర్ టైట్ గాజు సీసాలో నిల్వ పెట్టుకోండి, లేదా మీ దగ్గర జాడీ ఉంటే జాడీ పెట్టుకోండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకుందాం. ఉప్పు పులుపు సరిపోకపోతే నా దగ్గర ఆల్రెడీ చింతపండు ఉంది కాబట్టి ఇంకొంచెం వేసుకుంటాం. మీ దగ్గర నిమ్మకాయలు అయితే నిమ్మకాయ పిండుకోండి సరిపోకపోతే. ఉప్పు సరిపోయిందండి. పులుపు ఇంకొంచెం వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను, నేను వేస్తాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం చింతపండు వేసాం కదా, మొత్తం కలిపేసుకుందాం మంచిగా. అంతేనండి, చాలా కష్టం పికిల్స్ పట్టడం అంటే అనుకుంటారు, చాలా ఈజీ. ఉసిరికాయ చాలా మంచిది కదా హెల్త్కి, వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది, immunity booster. So compulsory 2-3 days కైనా ఒక ఉసిరికాయ తినండి, చాలా బాగుంటుంది హెల్త్.
అంతేనండి, ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మంచిగా ఇప్పుడు స్టోర్ చేసుకుందాం ఎయిర్ టైట్ కంటైనర్లో చల్లారిన తర్వాత. చూసారా, ఎంతో సింపుల్గా ఈజీగా హెల్దీ ఉసిరికాయ ఆవకాయ రెడీ చేసేసుకున్నాం. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Have a nice day.